ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత, దాని వెనక ఉన్న కథ, ఇంకా ఉపవాసం చేయాలంటే ఏం చేయాలి, దాని వెనకాతలో ఉన్న సైంటిఫిక్ రీజన్స్ అన్నీ ఈ కథలో మనం తెలుసుకుందాం. అలాగే తిరుమలలో ఉత్తర ద్వారం దర్శనం ఎన్ని రోజులు ఉంటుంది, ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేయాలో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. మరి ఏడాదిలో 24 ఏకాదశులు ఉండగా ఈ ఏకాదశికి ఎందుకు ఇంత ప్రాధాన్యం వచ్చింది? వైష్ణవ దేవాలయంలో ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని ఎందుకు దర్శించుకుంటారు? తిరుమల వైకుంఠ దర్శనానికి ఉన్న రహస్యమేంటి? ఇప్పుడు ఆ కథను మనం చెప్పుకుందాం. మన హిందూ సంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి విశిష్ట స్థానం ఉంది. ఈరోజు వైకుంఠంలో ఉత్తరంలో ఉన్న ద్వారం తెరుచుకుంటుంది. శ్రీ మహావిష్ణువు ఈరోజు గరుడ వాహనంపై నుంచి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి దర్శనమిస్తారు. కావున ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశితో సమానం. ఈ ముక్కోటి ఏకాదశి నాడే పాలకడలిలో అమృతం ఉద్భవించింది. ఎంతో విశిష్టత ఉన్న ఈ రోజు మనం ఆ స్వామిని దర్శించుకుంటే మనకు మోక్షం ప్రసాదం అవుతుందని ప్రతీతి. మరి పక్షంలో అన్ని తిథులు ఉండగా ఒక్క ఏకాదశికే ఎందుకు అంత ప్రాధాన్యం వచ్చిందో, ఆ శ్రీ మహావిష్ణువుకి ఈ తిథి ఎందుకు అంత ప్రీతి పాత్రగా నిలిచిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఈ రోజు ఈ ద్వారం దాటడం వలన ఇంకా పునర్జన్మ మనకు ఉండదని నమ్ముతారు. ఈరోజే మహాభారతంలో ఒక గొప్ప యోధుడు తన ప్రాణాలను వదలడానికి ఈ రోజు కోసమే వేచి ఉన్నాడు. ఇప్పుడు మనం మహాభారతం నుంచి సైన్స్ వరకు ఉన్న నిజాలు, నమ్మకాలు అన్నీ చూద్దాం. సూర్యుడు ప్రతి 6 నెలలకి తన దిశను మారుస్తాడు. దక్షిణానికి వెళ్తే దక్షిణాయనమని, ఉత్తరాయణకి వెళ్తే ఉత్తరాయణమని అంటారు. అయితే మన పురాణాల ప్రకారం మనకి ఒక్క సంవత్సరం అయితే దేవుళ్ళకి ఒక రోజు అన్నమాట. దక్షిణాయనం వాళ్ళకి రాత్రి అయితే ఉత్తరాయణం వాళ్ళకి పగలు. ఇప్పుడు మనం ధనుర్మాసంలో ఉన్నాం అంటే దేవతలకు అది సూర్యోదయ సమయం. ఈ బ్రహ్మముహూర్తంలో దేవతలు వచ్చి విష్ణువుని ఉత్తరద్వారం వైపు దర్శించుకుంటారు. అలాగే మనం కూడా దర్శనం చేసుకుంటే ఆ కాస్మిక్ ఎనర్జీని మనం ఫీల్ అవ్వచ్చు. దీనికి అతిపెద్ద సాక్ష్యం మన మహాభారతమే. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు కింద పడిపోయారు. అతనికి ఒక వరం ఉంది. అతనికి ఎప్పుడు చనిపోవాలని కోరుకుంటే అప్పుడే అతను చనిపోగలడు. యుద్ధంలో అతనికి ఒళ్ళంతా బాణాలు గుచ్చుకున్నా, నొప్పొస్తున్నా, రక్తమొస్తున్నా ఆ నొప్పినంతా తాను భరిస్తూ 58 రోజులు తన ప్రాణాలు విడవకుండా ఉన్నారు. ఎందుకంటే అప్పుడు దక్షిణాయనం నడుస్తుంది. దక్షిణాయనంలో చనిపోతే మళ్ళీ పుడతారని ఉత్తరాయణం వచ్చే వరకు ఆయన తన ప్రాణాలు విడిచిపెట్టకుండా ఉన్నారు. ఎందుకు అంటే అతను వైకుంఠ ప్రాప్తి కోరుకున్నారు. అంత పెద్ద మహా వ్యక్తి ఈ సమయం కోసం వేచి ఉన్నారంటే ఈ రోజుకు ఉన్న పవర్ మనం అందరం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏకాదశి వెనుక ఉన్న స్టోరీ మనం తెలుసుకుందాం.
పద్మపురాణం ప్రకారం ఏకాదశి అనేది ఒక శక్తి స్వరూపం. కృతయుగంలో మురా అనే రాక్షసుడు ఉండేవాడు. అమేయ శక్తి సంపన్నుడైన మురాసురుడు ప్రజలను, ఋషులను తీవ్రంగా హింసించేవాడు. యజ్ఞయాగాలను ధ్వంసం చేసేవాడు. ఆ మురాసురుడు త్రిమూర్తులను కూడా లెక్క చేయకుండా కయ్యానికి కాలు దువ్వుతుండేవాడు. మురాసురుడు పెట్టే బాధలు ఎక్కువ అవడంతో దేవతలు వైకుంఠానికి చేరుకుని విష్ణువుని శరణు కోరారు. మురాసురుడు చేస్తున్న అకృత్యాలను తెలుసుకున్న విష్ణుమూర్తి మురాసురునితో యుద్ధం చేయడానికి రంగంలోకి దిగుతారు. మురాసురునికి విష్ణుమూర్తికి యుద్ధం కొన్ని వందల సంవత్సరాలు జరుగుతుంది. చివరికి విష్ణువుకి భయపడ్డ మురాసురుడు అక్కడి నుంచి అదృశ్యమయ్యి అతను ఒక సముద్ర గర్భంలో దాక్కుంటాడు. మురాసురుని ఎలా అయినా బయటకు రప్పించాలనుకున్న విష్ణుమూర్తి ఒక ఉపాయం ఆలోచించి తాను యుద్ధం చేసి చేసి అలసిపోయానని, తానికి కొంచెం విశ్రాంతి కావాలని బద్రికా ఆశ్రమంలో హైమవతి అనే గుహలో విశ్రాంతి తీసుకుంటాడని అక్కడ ఉన్న అసురులతో చెప్తాడు. విష్ణువు అలసిపోయాడని, ఆ గుహలో ఉన్నాడని అసురుల ద్వారా తెలుసుకున్న మురాసురుడు ఇదే మంచి సమయం అని ఆ ఆశ్రమానికి వెళ్ళి విష్ణువుని చంపుదామని వస్తాడు. మురాసురుడు యోగ నిద్రలో ఉన్న విష్ణువు దగ్గరకు వచ్చి విష్ణువుని చంపుదామని వస్తుండగా విష్ణు శరీరం నుంచి ఒక దివ్యశక్తి ఆయుధాలను చేతపట్టి కంటి చూపుతో మురాసురుని భస్మం చేస్తుంది. విష్ణువు శరీరం నుంచి ఉద్భవించిన ఆ కన్యను చూసి ప్రసన్నుడై శ్రీ మహావిష్ణువు తిథులలో 11వ తిథి నాడు ఉద్భవించింది వలన ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి నీకు ఏ వరం కావాలో కోరుకోమనగా, స్వామి మీరు నాకు ఏకాదశి అనే పేరుతో నామకరణం చేశారు కాబట్టి ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం చేసి మనసును మీ మీద లగ్నం చేస్తారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి వచ్చేలా చూడమని కోరుతుంది. దానితో ఈ ఏకాదశి తిథికి అంత విశిష్టత ఏర్పడింది. అయితే ఈ ఉపవాసం చేసే వాళ్ళకు ఎంత ఉపయోగమో కూడా ఈ సైన్స్ ప్రకారంగా మనం చూసుకుందాం. మనకి 2016లో జపాన్ సైంటిస్ట్ అయిన యోషినోరి ఒసుమికి ఒక నోబెల్ ప్రైజ్ వచ్చింది. అయితే అతను కనిపెట్టిన కాన్సెప్ట్ పేరే ఆటోఫజీ. ఆటోఫజీ అంటే సెల్ఫ్ ఈటింగ్. ఎప్పుడైతే మనం ఆహారం తీసుకోకుండా మన బాడీని కంట్రోల్ చేసుకుంటామో అప్పుడు మన బాడీలో ఉన్న సెల్స్ వేస్ట్ సెల్స్ని, డ్యామేజ్ అయిన సెల్స్ని తినేస్తుంది. అంటే మన బాడీ తనను తానే క్లీన్ చేసుకుంటుంది. ఇలా చేయడానికి 12 నుండి 15 గంటలు పడుతుంది. కానీ ఈ విషయాన్నే మన ఋషులు వేల ఏళ్ల క్రితమే చెప్పారు. నెలలో కనీసం 2 సార్లైనా మన బాడీని రీసెట్ చేయమని. పైగా ఈ ధనుర్మాసంలో ఇలా చేస్తే ఇంకా ఎక్కువ యూజ్ఫుల్. ఎందుకంటే ఈ ధనుర్మాసంలో చలికి ఫుడ్ అంత త్వరగా డైజెస్ట్ అవ్వదు. ఇలాంటి టైంలో ఉపవాసం ఉంటే బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది.
కాబట్టి ఈ ఉపవాసం కాన్సెప్ట్ అనేది గుడ్డి నమ్మకం అయితే అస్సలు కాదు. ఇది బాడీని క్లీన్ చేసే ఒక ప్రాసెస్. మనం బాడీని క్లీన్ చేసుకోవడానికి ఫాస్టింగ్ గురించి తెలుసుకున్నాం. మరి మనసుని ఎలా ఉంచుకోవాలి అనేది కూడా మనం తెలుసుకుందాం. దీన్ని తెలుసుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఆండాల్ అమ్మవారు. అదేనండి మన గోదాదేవి అమ్మవారు. అసలు ఈ ధనుర్మాసం అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఈ తల్లే. భూదేవి అంశగా ఆ శ్రీరంగనునికి తాను సరిపోతానా అని ఎన్నో కలలు కనింది. ఆ స్వామికి కట్టిన మాలను కూడా ముందు ఆమె మెడలో వేసుకుని అద్దంలో చూసుకొని నేను స్వామికి సరిజోడు అని తానే పెళ్లి చేసుకుంటానని మురిసిపోయేది. స్వామి కూడా తన తండ్రి అయిన విష్ణుచిత్తకు ఆండాలు తన మెడలో వేసుకున్న మాలను మాత్రమే నాకు కావాలి అని విష్ణుచిత్తకు చెప్పారు. చూసారా, దేవుడికి ఇంకేమీ అవసరం లేదు, కేవలం ప్రేమ మాత్రమే కావాలి. ఆండాలమ్మవారు ప్రేమతో భక్తితో తిరుపావై రచించి దాన్ని పాడి ఆ స్వామిలో ఐక్యమైపోయింది. ఇటువంటి ప్రేమ భక్తి కూడా వైకుంఠానికి దారితీస్తుంది. ఇప్పుడు మనం ఉత్తర ద్వారం వైపే ఎందుకు వెళ్ళాలి అనేది కూడా తెలుసుకుందాం. దీని వెనుక నమ్మాళ్వారి చరిత్ర ఉంది.
వైష్ణవ గురువు
అయిన నమ్మాళ్వార్ ఈ రోజే వైకుంఠానికి వెళ్ళారని శ్రీరంగ మహత్సం చెప్తుంది. అతను విష్ణువుని ఇలా కోరారు, నాలాగే సామాన్య భక్తులను కూడా నీలో ఐక్యం చేసుకోమని కోరారు. అందుకు స్వామి నమ్మాళ్వార్ విన్నపాన్ని ఒప్పుకున్నారు. కాబట్టి ఈ రోజు ఎవరైతే ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో ఉంటారో వాళ్ళకి ఉత్తర ద్వారం ప్రాప్తిస్తుందని నమ్మకం. దీనికి వేరే కథ కూడా ఉంది. మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు శరణాగతి పొంది ఒక వరం పొందుతారు. స్వామి, మేము ఎలాగో చనిపోతున్నాం, కానీ మాలాగే ఈరోజు చనిపోయే వాళ్ళకి ఉత్తర ద్వార మోక్షం కల్పించాలని విష్ణువుని కోరుతారు. ఆ వరం ప్రకారమే తిరుమల ఇంకా శ్రీరంగం పుణ్యక్షేత్రంలో ఈరోజు ఈ ఉత్తర ద్వారం ఏర్పాటు చేస్తారు. మనం దేవుణ్ణి ఎప్పుడూ కోరుకునేది నాకు డబ్బు కావాలి, జాబ్ కావాలి, ఇంకేవేవో కావాలని కోరుకుంటాం. కానీ ఈ ఏకాదశి నాడు ఇవన్నీ కాకుండా ఈ జనన మరణ చక్రం నుండి విముక్తి కావాలి అని అడగాలి. కాబట్టి ఈ ఏకాదశి రోజు ఇలాంటి పుణ్యక్షేత్రాలను ఏమైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. లేకుంటే మన ఇంటి దగ్గరే ఉన్న దేవాలయంలో మీకు తోచినట్టుగా సహాయం చేసి దేవునికి సేవ చేసుకోండి. అది వీలు కాకపోతే ఈ ఏకాదశి నాడు ఉదయాన్నే లేచి మీ పూజ గదిని వైకుంఠంగా మార్చుకోండి. ఎందుకంటే భగవంతుడు భక్తుని హృదయంలో కూడా ఉంటాడు. ఇక తిరుమల విషయానికి వస్తే అప్పట్లో తిరుమలలో ఈ ఉత్తర ద్వారం కేవలం ఏకాదశి నాడు మాత్రమే తెరిచేవారు. కానీ ఇప్పుడు టీటీడీ వాళ్ళు భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఈ ద్వారాన్ని 10 రోజుల పాటు తెరిచి ఉంచుతున్నారు. కాబట్టి మీకు ఏకాదశి నాడు వీలు కాకపోయినా వేరే 10 రోజుల్లో ఎప్పుడైనా మీరు వెళ్ళి దర్శించుకోవచ్చు.
మరెన్నో మీకు తెలియని డివోషనల్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నమో వెంకటేశాయ.